నా పేరు సాంబశివరావు.
ఏం చేస్తూ ఉంటారు? ఏ ఊరండి?
ఇదే ఊరు, పుట్టి పెరిగింది. నేను ఇక్కడే పుట్టిన వాడిని, ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాను. మొన్నటిదాకా ఒక 4 ఏళ్ల క్రితం వరకు కారు డ్రైవింగ్ చేశాను. ఇప్పుడు అబ్బాయి దగ్గర ఖాళీగా ఉంటున్నాను.
ఓకే, రిటైర్మెంట్ తీసేసుకున్నారు ఇంకైతే.
రిటైర్మెంట్ ఇచ్చేసి మా అబ్బాయే పోషిస్తున్నాడు.
సరే పెద్దనా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది కదా, పరిపాలన ఎలా ఉంది? సంతృప్తికరంగా ఉందా, అసంతృప్తికరంగా ఉందా?
చాలా బాగుంది, 1000 రెట్లు బెటర్గా ఉంది. ఇది ఇలాగే కొనసాగాలని నా కోరిక.
చాలా బాగుందని చెప్పి అంటున్నారు కదా, ఏమేమి బాగున్నాయో కొన్ని చెప్తారా మాకు?
పెన్షన్ కరెక్ట్గా టయానికి వస్తుంది, రేషన్ కరెక్ట్గా టయానికి వస్తుంది, అన్ని రకాలుగా చాలా బాగా ఉంది. అది
అంటే పెన్షన్ కరెక్ట్ టైంకి వస్తుంది, బాగానే ఉంది అది మొత్తం కూడా. కాకపోతే ఇప్పుడు దాకా కొత్త పెన్షన్లు పెట్టలేదు కదా, ముసలి ఏమనుకోవట్లేదు మరి?
నేను ముసలోడినేగా, నా వయసు 76 ఏళ్ళు, మరి నాకు కరెక్ట్గా వస్తుందని చెబుతున్నాగా, వస్తున్న బట్టేగా నేను చెబుతుంది.
మీకు వస్తుందా పెన్షను?
నాకు వస్తుంది.
మీకు వస్తుంది. కాకపోతే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు సంవత్సరం నుంచి నిరీక్షిస్తున్నారు, వాళ్ళకి రాలేదు కదా మరి.
దాని సంగతి నాకు తెలియదు. అది ఎందుకు
సరే, ఈ పథకాల సంగతి ఏంటంటారు? సూపర్ 6 అమలు అవుతున్నాయా?
అవి అసలు ఏంటో తెలియదు నాకు. అది
గ్యాస్ బండ్లు వస్తున్నాయా మీకు?
గ్యాస్ బండ్లు ఇప్పుడు రెండో బండ కూడా వచ్చింది.
ఎంత పడుతున్నాయండి డబ్బులు?
వాళ్ళు 920 పడితే 8 ఇచ్చారు, కానీ 860 పడ్డాయి.
860 2 సార్లు పడ్డాయి మీకు.
2 సార్లు పడ్డాయి.
అంటే మూడోది బుక్ చేసుకోలేదా లేకపోతే ఏంది?
ఇంకా దాని టైం రాలేదు.
ఓకే, ఇది తల్లికి వందనం అని చెప్పి రీసెంట్గా డబ్బులు రిలీజ్ చేశారు కదా స్కూల్ పోయే పిల్లలందరూ కూడా, ఎంతమంది ఉంటే అంతమందికి నిజంగానే పడ్డాయా ఆ డబ్బులు, లేకపోతే ఊరిక అలా చేస్తున్నారా?
13,000 రూపాయలు పడ్డాయని నాతో ఆ పిల్లల తండ్రులు చెప్పిన వాళ్ళు ఉన్నారు. అది 13,000 పడ్డాయి వాళ్ళ అకౌంట్లో.
13,000 ఎంతమంది ఉంటే అంతమందికి పడ్డాయా?
ఎంతమంది ఉంటే అంతమందికి పడ్డాయి అన్నారు.
మీరు చూసిన వాటిలో ఎక్కువ ఎంతమంది పడ్డట్టు? ముగ్గురికా నలుగురికా?
ముగ్గురు పిల్లలు ఉన్న ఇళ్లలో ముగ్గురికి పడ్డాయి అన్నారు. నలుగురు ఉన్న వాళ్ళు నలుగురు పడ్డాయి అన్నారు. ఈ ఇంటర్కి వెళ్ళిన పిల్లలకి మాత్రం పడలేదని చెప్పారు.
ఎందుకంటే అది
అది తెలీదు. వాళ్ళు కూడా ఏమన్నారంటే సెకండ్ ఇయర్ ఇంటర్ అయిపోయిన అబ్బాయికి పడలేదు, 10th లోపు ఉన్న పిల్లలకి మాత్రం ముగ్గురికి పడ్డాయి అని చెప్పారు.
ఓకే. అయితే ఇప్పుడు నీకు 15,000 నీకు 15,000 అని చెప్పి 13,000 వేశారు కదా, జనాలు ఏమనుకోవట్లేదా మరి?
ఏమనుకోవట్లే, అయ్యి స్కూళ్ళ దీనికోసమని చెప్తున్నారు. అందువల్ల 13,000 అని సంతృప్తి పడుతున్నారు జనం.
అంటే స్కూల్ మెయింటెనెన్స్ కోసం అని చెప్పి అంటున్నారు. గవర్నమెంట్ స్కూల్లో కంటే గవర్నమెంటే భరించాలి కాబట్టి ఆ డబ్బులు తీసుకున్నా పర్లేదు. కాకపోతే ప్రైవేట్ స్కూల్లో మీరు అందరూ కూడా లక్షల లక్షల ఫీజులు కడతా ఉంటారు, మరి వాళ్ళకి 2,000 కటింగ్ ఎందుకు?
ఆ సంగతి నాకు తెలియదు నాన్న.
అవసరం లేదంటారు.
అది నాకు తెలియదు, అవసరం లేదని నేను ఖండించను. ఇది మాత్రం స్కూల్ మెయింటెనెన్స్ అని చెప్తున్నారు. ఈ 13,000 తీసుకున్న వాళ్ళందరూ కూడా సంతృప్తిగానే ఉన్నారు. మా 2,000 రాలేదు అన్నోళ్ళు ఒక్కళ్ళు లేరు.
అది
పనులు ఎలా ఉన్నాయండి ఇప్పుడు? బాగానే దొరుకుతున్నాయా పనులోకి వెళ్ళే వాళ్ళకి?
చాలా బాగా జరుగుతున్నాయి.
ఈ సూపర్ 6 పథకాలు అనేవి ఇంకా చాలా ఉన్నాయి, అమలు కావాల్సినవి. మొత్తం అమలు అవుతాయి అంటారు మరి?
అవి నన్ను అడగవద్దు, నాకు తెలియదు. అయినప్పుడు మాత్రం మళ్ళీ మీ బోటోళ్ళు వస్తే అయితే అయినాయి అని చెప్తాను. అది
మామూలుగా అనుకోవాలి కదా, అవుతాయా లేదా అని చెప్పి ఒక ఉద్దేశం ఉండేది కదా మీకు, చేస్తారా లేదా అని చెప్పి.
దాని సంగతే నేను పట్టించుకోవాలి. ఇప్పుడు మీరు ఆ సూపర్ 6 అని చెబుతుంటే అందుకని నేను ఆ మాట చెప్తున్నాను. అది
సరే పెద్దాయన, ఇప్పుడు రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పల్నాడు వెళ్ళారు, తెలుసా మీకు?
దీంట్లో టీవీలో చూడటమే.
అక్కడ ఏదో కారు కింద ఒక వ్యక్తి పడి చనిపోవడం జరిగిందని చెప్పి అంటున్నారు. దాంట్లో నిజంగానే జగన్ గారు తప్పిదం ఉందంటారా, లేకపోతే అది మార్పు చేసిన వీడియో అంటారా వైసీపీ వాళ్ళు చెప్తున్నట్టు?
నానా నేను ఇంట్లో నుంచి వెళ్ళేవాడిని కాదు. టీవీలో వస్తే చూడటం, పేపర్లో వస్తే చదవటం, లేదు సెల్ ఫోన్లో మెసేజ్ లాగా వస్తాయి చూడు లోకల్ న్యూస్ అని, అట్టా వస్తే చూడటం తప్పితే నేను ఏ మీటింగులకి అటెండ్ అయ్యే ఓపిక లేదు నాకు. అది నిజమా కాదా అని నేను విమర్శించలేను. అది
మీరు చూడలేదు కాబట్టి చెప్పలేమంటారు.
లేను.
సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎందుకు ఓడిపోయినట్టండి?
అది నీకు కూడా తెలుసుగా, ఎలక్షన్ పెట్టినప్పుడు ఓటింగ్ లేకపోయిన వ్యక్తి ఓడిపోతాడనేది, అందువల్లే ఓడిపోయారు. ఓట్లు పడకే ఓడిపోయారు.
అంటే అన్నీ చేశాడు కదా ఆయన, చాలా పథకాలు చెప్పాడు, చేశాడు కదా, చేసిన తర్వాత కూడా ఎందుకు ఓడిపోయినట్టు మరి? అంటే నచ్చలేదా జనాలకి అది?
జనం వినియోగించుకోవడం చేత కాలేదనుకోవటమే. ఆయన చేసిన మంచి పనులు ఆయన చేశాడు, చేసినవి ఉన్నాయి.
ఓకే.
ఆయన ఉన్నప్పుడు లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. ఆయన ఉండగా పెన్షన్లు వచ్చినాయి. మరి ఇవాళ రోజున ఆయన ఓడిపోయాడంటే ఆయన మీద తిరస్కారము, లేకపోతే కొత్త ఆయన మళ్ళా ఏది చంద్రబాబు గారిని నిలబెట్టుకుందామన్న ఇదో తెలియదు. ఈయన గారు వచ్చిన కాడి నుంచి మాత్రం చాలా బాగా ఉంది. చంద్రబాబు గారు వచ్చిన కాడి నుంచి
కూటమి ప్రభుత్వం ఇలానే ఉండిద్ది అంటారు మరి?
ఉండాలని నేను కోరుకుంటున్నాను.
చీలుపులు వస్తే ఏమైనా మళ్ళీ పరిస్థితులు మారుతాయా?
ఆ రోజు మీరు వస్తే మళ్ళీ ఇట్టా కూర్చొని మాట్లాడుకుందాం.
ఓకే, ఇప్పటికైతే మళ్ళీ జగన్ గారికి అయితే అవకాశం లేదంటారా?
జనం అందరు చెబుతున్న మాట అదే, నువ్వు విన్నది అదే, నేను విన్నది అదే, ఇప్పుడు నీతో చెబుతున్నది అదే. అది
ఓకే ఓకే. మొత్తం ఇప్పుడు వరకు జరిగినటువంటి పరిపాలనకి, సంవత్సర పరిపాలనకి మీ ఉద్దేశంలో ఎన్ని మార్కులు వేయచ్చు 100కి?
నాకు తెలిసి 100కి 100 మార్కులు వేయచ్చు,
100కి 100 అప్పుడే ఒక సంవత్సరానికి.
గ్యారంటీకి వేయచ్చు. అనుకున్న ఏది కూడా ఆయన గారు లోపం చేయలేదు.
ఓకే, అయితే ఇప్పుడు వీళ్ళిద్దరిలో తీసుకుందాము కంపారిజన్ గా, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరిది తీసుకుందాము. ఇద్దరు పరిపాలనకి ఎన్ని మార్కులు వేయచ్చు?
అట్లా నేను చెప్పలేను, చంద్రబాబు గారు చేసిన సంవత్సరానికి మాత్రం 100కి 100 మార్కులు వేయచ్చు.
ఇద్దరిలో బెస్ట్ ఎవరంటే ఎవరి పేరు చెప్తారు మరి?
మళ్ళీ అది ఎందుకు, ఈయనకి 100 మార్కులు వచ్చినా ఇంకా బెస్ట్ ఉన్న లోయెస్ట్ ఎందుకు? అది చంద్రబాబు గారు ఇప్పటి వరకు కూడా చెప్పింది చేయకుండా ఉండలేదు.
చంద్రబాబు గారే అంటారు.
అది
పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటండి మరి?
ఆయన్ని సినిమాలో చూడటమే నేను.
అదేంటి పని చేయట్లేదు ఆయన మరి?
ఆయన చేసింది చేయింది నాకు తెలియదు, నాకు చంద్రబాబు గారే తెలుసు. పవన్ కళ్యాణ్ గారిని ఒక సినిమా యాక్టర్గానే చూస్తున్నాను ఇవాళకి కూడా.
డిప్యూటీ సీఎంగా చూడట్లా మీరు?
డిప్యూటీ సీఎంగా నాకు పరిచయం లేదు. చంద్రబాబు గారు మా ఊరు మీటింగ్కి వచ్చినప్పుడు నేను స్టేజీ మీద కూడా వెళ్ళినోడిని.
నా పేరు.
శివకోటేశ్వరరావు గారు, కూటమి ప్రభుత్వం వచ్చేసి సంవత్సరం అవుతా ఉంది, పరిపాలన ఎలా సాగుతుందండి? సంతృప్తికరంగా ఉందా, అసంతృప్తికరంగా ఉందా?
పరిపాలన అయితే బాగానే ఉంది, ఇప్పటికి అన్నీ బాగానే ఉన్నాయి, పనులు బాగానే ఉన్నాయి, అన్నీ వాళ్ళు చెప్పినవి కూడా చేస్తున్నారు, పర్వాలేదు. మా అసంతృప్తుల్లో ఏంటంటే ప్రభుత్వం పేదవాళ్ళకి ఇల్లు ఇస్తా ఉన్నారు, ఆ ఇల్లులు ఇవ్వాలి. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో టిడ్కో ఇల్లు ఇస్తామని చెప్పారు, కానీ 5 సంవత్సరాలు గవర్నమెంట్ అయిపోయినాక డీడీలు తీసినాక చాలా మందికి ఇబ్బంది పడ్డారు. ఆ ప్రభుత్వంలో ఇబ్బంది, ఆ ప్రభుత్వం అని కాదు, ఆ టైంలో ఇబ్బంది పడ్డారు, తీసుకున్నారు, ఇచ్చారు, మాట ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. 5 సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేస్తారో ఎవరికి తెలియదు. ఈ జనం కూడా అడగట్లేదు ఎవరు. 5 సంవత్సరాల్లో గవర్నమెంట్ ఇస్తుందా పేద ప్రజలకు ఇల్లులు ఇస్తుందా?
మీ డీడీలు కట్టారా?
మేము డీడీలు 500 రూపాయలు డీడీ తీశాను, అయితే మాకు రాలేదని చెప్పారు. అప్పుడు కౌన్సిలర్ 2014 2019లో లోకేష్ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే తీసాము.
ఎప్పుడు ఇది తీసింది? 2014లోనా లేకపోతే? ఓకే, అంటే ఎలక్షన్ ముందర తీసుకున్నారు.
500 రూపాయలు డీడీలు తీసాం. మేము కట్టలేక, మా దగ్గర డబ్బులు లేక మేము ఏదో తీసుకెళ్ళలేకపోయాం. పేదవాళ్ళకి అభివృద్ధి జరగాలి. ఇప్పుడు ఒక ఉన్నవాడికి ఎలాగైతే అభివృద్ధి జరుగుతుందో ఒక పేదవాడికి కూడా రావాలి. అప్పుడే కదా సంపన్నమైన దేశం అంటే.
అవును.
ఏది లేకుండా ఏమి వస్తుంది? లేబర్ బాగుపడాలి ముందల. ఇప్పుడు ఇలా పని చేసుకునే వాళ్ళకి ఇవ్వండి, ఎవరెవరికి ఉన్న వాళ్ళకి పెడతాం, ఉన్న ఉన్న వాళ్ళకి ఇవ్వటం అది అసలు చాలా తప్పు. అది ఏ ప్రభుత్వం కూడా చేయకూడదు ఆ పని. ఈ ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వం కూడా చేయకూడదు.
ఓకే,
అది ఏంటంటే ప్రభుత్వం ఇచ్చేదాన్ని బట్టి పేదవాళ్ళకి ఇల్లు ఇస్తే బాగుపడతారు వాళ్ళు. అది
అంటే మీ పేరైతే సెలెక్ట్ అయింది, మీ డీడీ కూడా కట్టారు, ఇప్పుడు దాకైతే మీకు హ్యాండ్ ఓవర్ చేయలేదు,
డీడీ కడదామని మేము 500 రూపాయలు డీడీ తెద్దామని వెళ్ళాము అప్పుడు. అయితే అప్పటికి అయిపోయినాయి అన్నారు, 50,000 రూపాయలే ఉన్నాయి, మేము డబ్బులు కట్టలేక ఆగిపోయాం.
క్లోజ్ అయిపోయింది.
ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు, మరి వాళ్ళందరి పరిస్థితి చూడాలిగా. గవర్నమెంట్ ఇస్తామన్నారు, 5 సంవత్సరాల్లో ఇవ్వలేదు. నెక్స్ట్ 5 సంవత్సరాలు వచ్చాడు, మళ్ళీ 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అయింది
అంటే జగన్ టైంలో స్థలాలు పెట్టుకోమని చెప్పన్నారు కదా, అప్పుడు ఏం పెట్టలేదా మీరు?
ఇచ్చారు, మళ్ళీ హైకోర్టులో వేసారు, మళ్ళీ వచ్చింది ఆ పోతురాజు చెరువు దగ్గర ఇచ్చారు, మళ్ళీ ఏమైనా పట్టాలు ఏమైనా తెలియదు, మళ్ళీ ఏం చేశారో తెలియదు.
వచ్చింది దాంట్లో అయితే
అది ఇప్పటికీ కోర్టులో కేసు వేసామన్నారు, అవి రాజధాని భూములు ఎట్టేస్తారు. మరి ఈ ప్రభుత్వం కూడా ఏదో ఒకటి చేసి ఇస్తే జనాలకి బాగుంటుంది.
రాజధాని అప్పుడు ఇచ్చినటువంటి ఫ్లాటే కావాలనుకుంటున్నారా, లేకపోతే ఎక్కడ ఇచ్చినా పర్వాలేదు అనుకుంటున్నారా?
ఇప్పుడు ఎక్కడ ఇచ్చినా పర్వాలా, ఊరి చివరి ఆడిచ్చినా పర్వాలా. ఇప్పుడు అంతకుముందు టిడ్కో ఇచ్చారు ఇక్కడ ఆటో నగర్లో, అలాగే ఎక్కడన్నా కట్టిస్తే పేద ప్రజలకి ఉన్నదో ఏదో ఒకటి చేస్తారు.
శ్మశానాల్లోనూ చెరువుల్లో గుంటల్లో కాకుండా
చెరువుల్లో గుంతల్లో కాకుండా బాగా ఇస్తే బాగుంటుంది.
ఓకే అన్న, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేసి సూపర్ 6 హామీలు ఇచ్చింది, ఏమైనా అమలైనయా మీకు?
మా గ్యాస్ బండ్లు పడ్డాయి అన్న 850 రూపాయలు.
ఎంత పడ్డాయి డబ్బులు? తల్లికి వందనం పడలేదా? పిల్లలు లేరా?
తల్లి మా పిల్లలు లేరులే, ఇంకా పడలేదు. తల్లి వందనం పండిన వాళ్ళకి పడినాయి.
అమ్మా నాన్నలు పెన్షన్ ఏమైనా వచ్చిందా?
అమ్మకు పెన్షన్ వచ్చింది 4000 వచ్చింది.
ఎంత వస్తుంది? అంటే గతంలో వాలంటీర్లు వచ్చి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు ఎవరు తీసుకొచ్చిస్తున్నారు?
ఇప్పుడు వాళ్ళు వాలంటీర్ లోపలే వాళ్ళ వచ్చి ఇస్తున్నారు ఇంటికి.
సచివాలయం వాళ్ళు వచ్చి
సచివాలయం వాళ్ళే సిబ్బంది వస్తున్నారు వచ్చి ఇళ్ళకి.
ఏమైనా జాప్యం చేస్తున్నారా? 1వ తారీఖు టక్కున వచ్చి ఇచ్చేస్తున్నారా?
ఒకటో తారీఖే ఇచ్చేస్తున్నాను.
పర్లేదు, వాలంటీర్లు లేకపోయినా పర్లేదా?
వాలంటీర్ లేకపోయినా పర్వాలేదు, బాగానే చేస్తున్నాను.
పర్వాలేదు. రోడ్లు ఎట్లా ఉన్నాయి?
రోడ్లు కూడా బాగున్నాయి ఇప్పుడు.
రోడ్లు కూడా బాగానే ఇంకా ఫ్రీ బస్ పెడదామని చెప్పి అనుకుంటున్నారు రేపు ఆగస్టు 15 నుంచి, ఏంది మరి పెట్టాలంటారా?
ఫస్ట్ క్లాస్గా ఉంది. పెడుతున్నారుగా, జిల్లాకు 100 బస్సులు 4 జిల్లాల వరకు ఇచ్చారుగా.
పెడితే మంచిది అంటారా అంటున్నా?
పెడితే మంచిది, అభివృద్ధి వస్తే ఇంకా మంచిదే కదా. ఇప్పుడు నేను అదే చూసి నా పిల్లలు అదే చూస్తే ఇంకేముంది, ముందు తరం మారాలిగా. అది
ప్రభుత్వంపై భారం పడింది కదా ఫ్రీ బస్ ఇస్తే.
ఫ్రీ బస్ ఇస్తే అంటే దానికి ఆటోలకు కూడా ఎంతో చేస్తా అన్నాడు ఆయన కూడా చెప్పాడు, ఆర్థిక సాయం చేస్తా అన్నాడుగా.
ఆటో వాళ్ళకు కూడా చేయాలి. ఆర్థిక సాయమా? ఆర్థిక సహాయాలు చేస్తే సరిపోయిద్దా? అంటే వాళ్ళు సంపాదించుకోవడం వేరు ఉంటుంది, ఆర్థిక సాయం ఎంత ఇస్తారు ఇస్తే?
ఇప్పుడు గవర్నమెంట్ అడిగి ఓకే అంటేనే కదా చేస్తుంది, వాళ్ళు కూడా జనాలకు చెప్పే కదా చేస్తుంది.
ఆటో వాళ్ళు ఓకే అని చెప్పి ఏం చెప్పలేదు కదా, వాళ్ళైతే వాగ్దానం ఇచ్చారు, హామీ ఇచ్చారు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీలు బట్టి వాళ్ళు నెరవేరుస్తూ ఉన్నారు, నెరవేరుస్తున్నారు. అది ఓకే, క్లిక్ అయితే ఉండొచ్చు, రేపు భవిష్యత్తులో ఉండకపోవచ్చు, చెప్పలేం కదా.
ఓకే ఓకే. సూపర్ 6లో ఇంకా కొన్ని పథకాలు ఉన్నాయి, అమలు అవుతాయని చెప్పి అనుకుంటున్నారు మీరు?
నేను అమలైతే అని అనుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం బాగుంది, పవన్ కళ్యాణ్ పాలన ఇంకా బాగుంది, అది
ఓకే. పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారు మొదటిసారి కదా డిప్యూటీ సీఎం హోదాలో?
బాగుంది. సీఎం గారి పాలన పంచాయతీరాజ్ శాఖలో మొత్తం నెంబర్ 1గా ఉంది. ఇప్పుడు ఆయన నెక్స్ట్ కూడా రావాలని కోరుకుంటున్నారు జనాలు కూడా.
గిరిజన తాండాల్లో అక్కడ రోడ్లు వేపించడం మొత్తం ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
అంటే ఇప్పటికి కూడా రోడ్లు లేనటువంటి తాండాలు చాలా ఉన్నాయంట, వాటన్నింటినీ కూడా పరిశీలించి తన శాఖ పరిధిలో నిధులు శాంక్షన్ చేసి రోడ్లు ఇచ్చారు.
ఆయన ఇప్పుడు కాదు, గెలవక ముందు కూడా వెళ్ళొచ్చారు. వెళ్ళొచ్చి చూసి చూసి అప్పుడు ఇచ్చిన మాటలు ఇప్పుడు ఆయన నెరవేరుస్తున్నారు.
అయితే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కొంతమంది వైసీపీ వాళ్ళు అనేక ఆరోపణలు చేస్తున్నారు. అంటే ఈయన ఎక్కువగా మాట్లాడటం లేదు, ఎక్కువగా ప్రశ్నించట్లేదు అని చెప్పి అంటున్నారు. దాని పట్ల మీ అభిప్రాయం ఏంటంటారండి?
ప్రశ్నించడం కాదు, పని జరగాలి. ఏదైనా ఆయన ఉంటే పని జరుగుతుంది. అది
ఇంకా ప్రశ్నించడాలు అయిపోయినాయి, పనుల కోసం పోరాటాలు చేయాలని చెప్పి అంటారు.
ఆ పనుల కోసం పోరాటం చేస్తున్నారు ఆయన, కంపల్సరీ పనులు చేస్తారు.
ఓకే. కూటమి ప్రభుత్వం ఇలానే ఉండిద్ది అనుకుంటున్నారా? మళ్ళీ జగన్కి ఏమైనా అవకాశం ఉందా?
టీడీపీ కూటమి వస్తుందండి.
కూటమి వచ్చింది, పవన్ కళ్యాణ్ ఉంటేనే వచ్చిందా లేకపోతే
పవన్ కళ్యాణ్ ఉంటేనే వస్తుంది అంటే పవన్ కళ్యాణ్ చెప్పింది చేస్తారు కాబట్టి ఆయన కూడా ఇది ఉంది ఫస్ట్. కానీ
ఇలానే కలిసి ఉంటారని చెప్పి అనుకుంటున్నారా?
కలిసి ఉండాలని అనుకుంటున్నాను.
ఇప్పటికైతే ఎన్ని మార్కులు వచ్చి అంటారు ఈ కూటమి ప్రభుత్వానికి 100కి?
90%.
90%. ఆ 10 ఎందుకు ఆపినట్టు?
ఆ 10% మరి నాయకులు ఉంటారుగా, పిచ్చి నాయకులు ఇందాక అది కూడా మాట్లాడతలా, ఆ నాయకులు ఉంటారుగా.
ఓకే.
అది
అది జగన్ పల్నాడు పర్యటన తెలుసా అండి మీకు?
జగన్ అంతగా మనకేం
సింగయ్య మృతి చెందారు కదా, దాని పట్ల ఏమైనా తెలుసా?
అది మనకు తెలియదు.
తెలీదా?